చాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే పొద్దు నువ్వు వేలు పట్టుకోవచ్చు కదా మేము బావిని అంటు రాదు కదయ్యా అని ఆ బావి చెప్పిందా నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి లేదా నీలో ధైర్యం రావాలి వాడు పంచముడు నీళ్ళు కూడా కిందేగా ఉన్నాయి నేల కూడా కిందేగా ఉంది వాడు తక్కువ అయితే దాహం తక్కువేస్తుందా ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు పెర్రాస్తుంది వాడు ఇదే ఊర్లో పుట్టాడు ఇదే ఊర్లో పెరిగాడు ఇదే మట్టిలో కలిసిపోతాడు ఆ మట్టిన పుట్టిన తిండిని నీ పిల్లలు తింటున్నారు వాడు మరి వాడు నడిచిన మీద నువ్వెందుకు నడుస్తున్నావు పీల్చి వదిలేసిన నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు స్వాతంత్ర భారతం ఓహో దిగు అంబేద్కర్ ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో కొని చదువుతాం నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం పొద్దు నాకు నాకు నీళ్ళొద్దు ఏమొద్దు నేను పోతు బావి కూడా అంటరానిది వాడికే సొంతం దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి వాడి గుడిసె జోలికి వెళ్ళావో ఎక్కడుందో ఈ శ్యాంశావుకి బాగా తెలుసు ఖబర్దార్ ఒక తోట ఒకడికే పనిచేస్తుంది ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది చిన్నప్పుడు ఇదే పాట మీ నాన్న నాకు నేర్పించాడు ఇలాగే ఓళ్ళో కూర్చోబెట్టుకొని ఇప్పుడు మీకు నేర్పించడం నా బాధ్యత మళ్ళీ ఏం చేసే విషయం మీ అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు ఇవాళ దాదాబాయి కరగ్పూర్ నుంచి వస్తున్నారు జాగ్రత్త ఆయన ఏమన్నా నోరు మూసుకుండు ఎదురు చెప్పొద్దు ప్రసాదం తీసుకో పండగ రోజు గొడవ పడకండి గురించి అంట ఈరోజు జరిగిన దాని గురించా మొన్నటిదా అర్థం అవుతుంది మన కుటుంబం పరువు తీస్తున్నాం ఆ దళితుణ్ణి మంచినీళ్ళ బావిలో పాడేస్తావా పిచ్చిగాని పట్టిందా ఇప్పుడు మనల్ని కూడా ఊరి నుంచి వెళ్ళేస్తారా నీకు కష్టం అవసరం లేదన్న నేనే వెళ్ళిపోతాను మనిషిని మనిషిలా చూడలేని చోటు ఊరైతే ఏంటి ఇల్లైతే అయితే ఏంటి నేను ఓ దరిద్రులతో కలిసి దేశాన్ని ఉద్ధరించు నక్సలైట్లతో కలిసి తిరుగుతున్నావు అంటగా ఆ దారి తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఎటువైపు ఉన్నాయో నాకు బాగా తెలుసు నా సిద్ధాంతం వేరు నీ సిద్ధాంతాలు పుస్తకాలు మీద తగలపెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు మనిషికి స్వార్థాన్ని మించిన సిద్ధాంతం లేదు అది తెలుసుకో నిజమే స్వార్థం గొప్పదే నీళ్లు బాగుండాలనుకో నీ స్వార్థం నా ప్రపంచం బాగుండాలనుకుంటా నా స్వార్థం కోప్పడకురా కొటింది అన్నయ్యగా ఇది అన్నయ్య మీద కోపం కాదు మనోరాజ్ సమాజం మీద ఇది మన ఇంటి సమస్య ఊరి సమస్య దేశం సమస్య సమాజాన్ని మార్చే శక్తి సాహిత్యానికి మాత్రమే ఉంది హ్యామ్ నేను వెళ్ళాలి నేను రాయాలి ఇదేంట్రా ముందే సర్ది పెట్టేసుకున్నావా ఎవరికి చెప్పద్దు మూడు రోజుల ముందే టికెట్ కొనేసా హౌరా బండికి పండగ కదా పండగయ్యాకెళ్ళొచ్చుగా పండగ ప్రతి సంవత్సరం వస్తుంది నా సమయం వృధా అయితే తిరిగి రాదు ఆయన నాస్తిపుడికి పండగ ఏంటి రాత్రి అందరు పొడుపు నాకు బయలుదేరుతాను వదినకి చెప్పి రసగులాలు చేసి కట్టి పెట్టమ না কখন দোষ না তাড়াতাড়ি এসো মেয়েরা পেছনের লোকেরা আসছে তাড়াতাড়ি এসো তোমাদের নাচ খুব ভালো হয়েছে এসব মা আমার সন্তানকে একটু আশীর্বাদ করো ఎందుకు వాళ్ళ బంగ్లాదేశ్ నుంచి వాళ్ళు వచ్చిన దేవదాసీలు దేవుడు భార్యలు ఏ మొగాడు చూపైనా కూడా సోకూడదు అందుకే అంతర్మహాలకు అంకితం గుడి కొన్నది కదా రావాలా నాట్యం ఆడాలా లోపల పోవాలా దాదా లోపల గూడి సేవలు మేజుబాణి దేవుళ్ళకి అన్ని రకాల సేవలు చేయాలి కదా మరి মেয়েরা সবাই উঠে পড়ো সারিবদ্ধ হয়ে দাঁড়াও মহান্ত এসে গেছেন